హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబీర్ సార్. ఈ వీడియోలో మన ఇండియాకి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ ఆఫ్ అథారిటీలో ఎగ్జిక్యూటివ్ పరంగా జాబ్స్ అనేటటువంటివి రిలీజ్ చేస్తున్నారండి. దీనికి సంబంధించి విద్యా అర్హతలు ఏమిటి, ఇంతకీ పోస్ట్ నేమ్ ఏంటి, దాని రోల్ ఏ విధంగా ఉంటుంది, శాలరీ అనేది ఏ విధంగా వస్తుంది, విద్యా అర్హతలు, ఓకేనా, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి వరకు లాస్ట్ డేటు, టోటల్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ అయితే వీడియోలో అందిస్తాము. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు త్వరగా చేసుకోండి, ఓకేనా. రైట్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. 309 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా 309 జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఏప్రిల్ 25వ తేదీ నుంచి మే 24 వరకు ఆన్లైన్లో దరఖాస్తు అనేది చేసుకోవచ్చండి, ఓకేనా. దరఖాస్తు చేసుకోవడానికి మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ 25వ తేదీ అంటే ఈ మంత్ 25 నుంచి మే 24 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. అదేవిధంగా విద్యా అర్హతలు వచ్చేసి డిగ్రీ, ఎనీ డిగ్రీ అండి, ఏ డిగ్రీ అయినా కూడా డిగ్రీ, బీటెక్ కంప్లీట్ చేసిన వారైతే దీనికి అర్హులు. జీతం 40,000 రూపాయల నుంచి 1,40,000 రూపాయల వరకు అయితే ఉంటుంది, ఓకేనా, చెల్లిస్తారు. సీనియారిటీ పెరిగే కొద్దీ అమౌంట్ అనేది పెరుగుతుంటుంది, రైట్. వయసు 27 ఏళ్ళు కాగా రిజర్వేషన్ల మినహాయింపు అనేటటువంటిది ఉంటుందండి ఆటోమేటిక్లీ. 3 years, 2 years, 5 years ఉన్నారు కదా, రిజర్వేషన్స్ అనేవి కూడా ఉంటాయి. పూర్తి వివరాల కోసం ఒకసారి మనము చూద్దాం నోటిఫికేషన్ని. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి recruitment of junior executive air traffic control in Airports Authority of India సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. జనరల్ ఇన్ఫర్మేషన్ అండ్ వేకెన్సీస్ సంబంధించి ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఓకేనా. Right, next name of post మనం చూసుకుంటే junior executive air traffic controller. మొత్తం వచ్చేసి పోస్టులు 309 ఉన్నాయి. యూఆర్లో 125 పోస్టులు, ఈడబ్ల్యూఎస్లో 30 పోస్టులు, ఓబీసీ ఎన్సీఎల్ సంబంధించినటువంటి క్యాండిడేట్ 72, SC 55, ST 27 పోస్టులు అయితే ఉన్నాయండి, ఓకేనా. ఇంక్లూడెడ్ వేకెన్సీస్ PWBD C కేటగిరీకి సంబంధించి 7 అయితే ఉన్నాయి, right. The number of vacancies is Tentative and may increase or decrease at sole discretion of AI. Okay, right. Anyway ఏదేమైనప్పుడు కూడా అండి పెరగచ్చు తగ్గొచ్చు, అదంతా డిస్కషన్ చేసిన తర్వాత ఉంటుందంటారు. ఎనీవే ఏదేమైనప్పుడు ప్రజెంట్ వచ్చేసి పోస్టులు 309 అయితే ఉన్నాయి. నోటిఫికేషన్ మెన్షన్ చేస్తున్నారు కాబట్టి క్యాస్ట్ల వారీగా కూడా ఉన్నాయి పోస్టులు, ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఓకే, యూఆర్ అంటే ఎవరనేది అబ్రివేషన్ కూడా ఇచ్చున్నారు. అన్రిజర్వ్డ్ కేటగిరీ, ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ సంబంధించినటువంటి అభ్యర్థులు, OBC, other backward classes, non creamy layer. ఓకేనా, SC schedule caste, ST schedule tribe, PD persons with benchmark disability. ఓకేనా, రైట్. ఎనీవే ఫ్రెండ్స్, నెక్స్ట్ అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే education qualifications, full time regular bachelor degree of 3 years in science. ఓకేనా, ఎనీ డిగ్రీ అని కాదండి, సైన్స్లో ఎవరు చేస్తున్నారో ఫుల్ టైం రెగ్యులర్గా bachelor's degree of 3 years in science BSc with physics and mathematics చేసినటువంటి అభ్యర్థులు, ఆర్ లేదా full time regular bachelor degree in engineering in any discipline. Okay, anyway ఏదేమైనప్పుడు కూడా physics and mathematics should be subjects in any one of the semesters curriculum. ఓకేనా, the candidate shall have minimum proficiency in both spoken and written English of the level of 10+2 standard. The candidate shall have passed English as one of the subject in 10th or 12th standard. ఓకేనా, రైట్. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, సైన్స్లో లేదా మ్యాథమెటిక్స్లో డిగ్రీ కంప్లీట్ చేస్తున్నారు, ఫుల్ టైం రెగ్యులర్గా పోయి ఉండాలి అటువంటి అభ్యర్థులు. అదే లేదా బీటెక్ చేసినటువంటి అభ్యర్థులు కూడా ఇంజనీరింగ్ సంబంధించి వాళ్ళే అప్లై చేసుకోవచ్చు. ఓకేనా, రైట్. ఏజ్ లిమిట్ మనం చూసుకున్న మ్యాక్సిమం వచ్చేసి 27 ఇయర్స్ అండి. 24/05/2025 కల్లా వారి ఇయర్స్ 27 అయితే ఉండాలి. దానికన్నా ఎక్కువగా ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే ఉందో అప్పర్ ఏజ్ లిమిట్ ఇది relaxed by 5 years for SC ST అభ్యర్థులు. ఓకేనా, candidates 3 years for OBC candidates. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉన్నాయి. Upper age limited is relaxable 10 years for PWBD candidates. ఓకేనా, పీడబ్ల్యూబిడి క్యాండిడేట్స్కి వచ్చేసి 10 ఇయర్స్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది వాళ్ళ ఏజ్. ఓకేనా, రైట్.
ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్స్ అనేటటువంటి కూడా వర్తిస్తున్నాయి. ఓకేనా? ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసి ఈ నెల 25వ తేదీ, ఏప్రిల్ 25వ తేదీ స్టార్ట్ అయిపోతాయి. క్లోజింగ్ డేట్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి 24వ తేదీ 5వ నెల. ఓకేనా? మే నెలలో 24కి క్లోజ్ అయిపోతుంది. Okay, tentative date of computer based test ఉంటుంది. Will be announced on AAI website www.aai.aero. వెబ్సైట్లో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? పే స్కేల్ వచ్చేసి junior executive group B E1 level వచ్చేసి 40,000 రూపీస్ 3%. ఓకేనా? 1,40,000 రూపాయల వరకు కూడా అమౌంట్ అయితే వస్తుంది పోను పోను. Right. Only Indian nationals fulfilling eligibility criteria can apply for the above post. ఓకేనా? ఇండియన్ సిటిజన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. రైట్ రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అన్ని రకాల సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా యాక్షన్ అగైన్స్ట్ మిస్కండక్ట్ ఏ విధంగా ఉంటుంది, how to apply ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వీటన్నిటి ఇన్ఫర్మేషన్ అనేటటువంటి మనకి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఆ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వెళ్ళండి, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా నోటిఫికేషన్ చదవండి. లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మేము చదివి మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాము. ఓకేనా? కాబట్టి మీరు ఖచ్చితంగా నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని చదవండి. ఓకేనా? లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? అప్లికేషన్ ఫీజు కూడా 1000 రూపాయలు ఉందండి. ఓకేనా? GST include GST. ఓకేనా? రైట్. ఇది ఫ్రెండ్ టోటల్ 8 పేజెస్ అయితే ఉన్నాయి. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఇది www.aai.aero is a official website అండి. రైట్. ఇంతటితో సెషన్ కంప్లీట్ చేస్తున్నామండి. ఇటువంటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానీ, మన స్టేట్ జాబ్స్ కానీ, తెలంగాణ, ఏపీ తెలంగాణకు సంబంధించినటువంటి ఏ చిన్న జాబ్ వచ్చినా కూడా, అది గవర్నమెంట్ జాబ్ అయినా కానీ, లేదా అవుట్సోర్సింగ్ జాబ్ అయినా కానీ, ప్రైవేట్ జాబ్ అయినా, ఏ జాబ్ అయినా కూడా 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందిస్తూ వస్తున్న మొదటి నుంచి చివరి వరకు అందిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇంతటితో సెలవు. Thank you so much అండి.